చేతికొచ్చిన పంట దక్కనివ్వకుండా నిమ్మ చెట్లు సాగు చేయనీకుండా అడ్డుకుంటున్నారని సైదాపురం మండలం మొలకలపూండ్ల గ్రామ గిరిజన రైతులు అంటున్నారు. ఎంఆర్ఓ, వీఆర్ఓల ద్వారా నోటీసులు ఇచ్చి కాపులో ఉన్న నిమ్మ చెట్లు తీసేయాలని పదే పదే మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు బలగాలతో పొలాల వద్దకు వచ్చి నిమ్మ చెట్లను తొలగిస్తూ అడ్డు వస్తున్న గిరిజనులను బలవంతంగా నెట్టివేస్తూ భయానక వాతావరణం సృష్టిస్తున్నారని అన్నారు. నిమ్మ చెట్లను తొలగిస్తున్నారని తెలుసుకున్న రైతులు, గిరిజన నాయకులు పెద్ద ఎత్తున పొలాల వద్దకు చేరుకోవడంతో గిరిజన రైతులకు పోలీసు రెవెన్యూ బలగాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనింది.
వస్తారా?
పంపి.
నేను పాసుకు పోవాలా? వస్తారా కూడా?
లేడీ కానిస్టేబుల్ ఏరి?
వస్తారా?
మీరు చెయ్యేస్తారా ఏంటి?
రండి.
ఏంటి మీరు చెయ్యండి లేడీస్ మీద?
మేము పాసుకు పోవాలా? మేము పాసుకు పోవాలా?
పాసు పోవాలా? పోండి.
గౌరవం కాదు, మేము పాసులోకి పోవాలి.
ఏంది మీకు ఎంతసేపు చెప్తుంటే మీరు సీఐ గారు పిలిపారా?
నేను అడుగుతున్నాను కాదంట్లా. మమ్మల్ని బాని అదిగో వాళ్ళు మాట్లాడారు, సార్
సార్తో మాట్లాడాలన్నారు కదా, నేను వచ్చేస్తున్నా, నేను
మేము మాట్లాడతాలే,
ఉన్నారు, వాళ్ళు మాట్లాడు.
చేస్తున్నా కదా.
ఒరే మేము ఆడాలి,
పని ఆడవాళ్ళ పనండి.
ఒక 2 నిమిషాలు
మమ్మల్ని బానియండి,
లేదు మీ ఆడ ఆపుతారా? ఆపండి, చెయ్యండి వాళ్ళ మీద.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎస్టీలకు మాకు మా
మమ్మల్ని బానియండి.
వాళ్ళు పోనండి, పోనండి.
తీస్తున్నారు అన్నారు కదా, అట్లా జరగట్లేదు కదా, మీకు జరగట్లేదు కదా ఇక్కడ.
మీకేం బాధ ఏంది?
ఆడవాళ్ళం కదా, ఏం మేమేం పాసులు పోసుకోవాలి ఇంకా?
ఒక్క నిమిషం వస్తారమ్మా, మహిళా పోలీసులు వస్తారు.
మేము అయ్యా మేము ఇదిగో
2 నిమిషాలు ఉండమ్మా, 2 నిమిషాలు నేను ఫోన్ చేస్తాను.
ఆ పిల్లలు మీరు వచ్చేటప్పుడు మాకు ఆపయ్యా, మాకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పోండి, పోండి, లోపల పోండి, పోండి.
ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలి, ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలి.
మగ పోలీసులు నెడుతున్నారు, మీరు ఇంటి చెప్తున్నారు. ఎస్సీ కమిషన్ పెడతా అందరినీ.
పద్ధతి కాదమ్మా, అది పద్ధతి కాదు, పద్ధతి కాదు.
ఎస్సీ కమిషన్
ఏం పాసులు పోసుకోవడానికి కూడా భద్రంగా
2 నిమిషాలు నేను సార్
పెడతాం.
పోసుకోవాలా?
ఫోన్ చేస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోనీ, పోనీ, ఆడవాళ్ళు పోండి, పోండి, ఆడవాళ్ళు పోండి. చెయ్యబాకు ఆడవాళ్ళ మీద. ఆడవాళ్ళ మీద చెయ్యి చేసామంటే భయపడతావు. ఆడవాళ్ళ మీద చెయ్యబాకు. పోండి, మీరు లోపల పోండి.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.